పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు మిగతా ఉపాధ్యాయులు, అట్లాగే ఈ పుస్తకానికి ముద్రణదాతగా ఉన్నటువంటి అమీర్ సోదరుడు, మా కొలీగ్ రాంబాబు సార్, వచ్చినటువంటి గ్రామ యువకులు, ఆత్మీయ విద్యార్థిని విద్యార్థులారా, మీరు కొద్దిగా నేను పది నిమిషాల్లో ముగించేస్తాను. సావధానంగా కూర్చొని నడుము ఇటారు చేయండి, నా వైపు చూడండి. పది నిమిషాల్లో ముగించేస్తాను. ఎవరు ఎవరితో చూడొద్దు, ఇటువైపు చూడండి, నా వైపే చూడండి.
మాట్లాడకండి ఎవరు.
చేతులు ఒళ్ళో పెట్టుకోండి. జస్ట్ మన ఊరి హిస్టరీ ఏంటి అని ఒక టెన్ మినిట్స్లో మీకు చెప్పేస్తాను. మనం ఇప్పుడు చూసినట్లయితే మన గ్రామం పేరు రికార్డులో అఫీషియల్గా వడ్డేమాన్ అనే ఉంటుంది. కానీ మనం జనరల్గా వాడేది మన గ్రామ పంచాయతీ స్కూల్ మీద అక్కడక్కడ నంది వడ్డేమాన్ అని కూడా ఉంటుంది. కానీ యాక్చువల్గా మన ఊరు పేరు వచ్చేసి వర్ధమానపురం. అంటే ఈ విధంగా మార్పు చెందింది కాలక్రమంలో. మరి ఈ వర్ధమానపురం అనే పేరు రావడానికి చారిత్రాత్మకమైనటువంటి ఆధారాల గురించి నేను వివరిస్తాను. సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం అప్పట్లో దక్షిణ భారతదేశంలో భద్రబాహు అనేటువంటి ఒక జైన ముని ఈ దక్షిణ భారతదేశంలో జైన మతాన్ని వ్యాప్తి చేసే ఒక ప్రచారకుడు. అతను అతను జీవించి ఉన్న కాలంలో అంటే రెండు వేల సంవత్సరాల క్రితము ఇక్కడ ఆంధ్రదేశానికి అతను రావడం జరిగింది. అతని శిష్యుల్లో సత్యవంతుడు అనేటువంటి ఒక శిష్యుడు ఒకరోజు ఈ ఆంధ్రదేశం అంతా, దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉన్నటువంటి ఆంధ్రదేశం అంతా తిరుగుతూ మన గ్రామానికి సుమారు ఒక పొలిమేర అంటే కదా, పొలిమేర అంటే ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఈ గ్రామానికి వచ్చిన తర్వాత అతడు ఒక సంఘటన చూశాడు. ఏంటిదంటే మన గ్రామానికి అతను వస్తున్న క్రమంలో, ఇంకా గ్రామానికి రాలేదు, గ్రామ బార్డర్కి వచ్చిన తర్వాత అతను ఒక దృశ్యాన్ని చూశాడు. అదేంటంటే ఒక పొలంలో ఇసుకలో ఒక నాలుగు నాగుపాములు, నాలుగు ముంగీసలు, ఒక నాగుపాము కలిసి అవన్నీ ఆడుకుంటూ ఉన్నాయి. ఆ సత్యవంతుడు ముందర నడుస్తుంటే అతను ఇంకా అతని శిష్యుల పరివారం అంతా వస్తుంటది. వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటే గురువు ఒక్కసారిగా ఈ సంఘటన దిక్కు చూసి ఆగిపోతాడు అనమాట. యాక్చువల్గా పాము ముంగిసలు పడదు, అవి కరుచుకొని చంపేస్తుంది, ముంగిస పాముని చంపేస్తుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది ఆ సంఘటన ఏంటంటే నాలుగు నాగుపాములు ఒక ముంగిస కలిసి ఆడుకుంటున్నాయి అనమాట. ఆడుకొని ఆడుకొని కొద్దిసేపు అవి వెళ్ళిపోయినాయి అనమాట. ఆ గురువు చూస్తాడు, చూసి తర్వాత మన గ్రామానికి వస్తాడు అనమాట సాయంకాలానికి, ఈవినింగ్ ఈవినింగ్ సమయంలో వచ్చిన తర్వాత రాత్రి ఇక్కడ ఉపన్యాసం చేసి ఉదయం లేచిన తర్వాత శిష్యులందరూ కూడా అడుగుతారు, గురుగారు నిన్న మీరు కాసేపు ఆ దృశ్యాన్ని చూశారు, ఆ దృశ్యానికి అంతరార్థం చెప్పండి అని శిష్యులు ఉదయం అడిగినప్పుడు చెప్తాడు అనమాట. ఏం చెప్తాడు ఆ సత్యవంతుడు అని అంటే, ఈ యొక్క ప్లేస్, ఈ గ్రామము, గ్రామంలో ఉన్నటువంటి పొలిమేర, ఈ భూమికి ఒక ఆధ్యాత్మికమైనటువంటిది, శాంతితో కూడుకున్నటువంటిది, ధర్మంతో కూడుకున్నటువంటి ఒక సుగుణం ఉంది ఈ ప్రాంతానికి అని చెప్తాడంట. ఆ సుగుణం కారణం చేతనే వైరం కలిగినటువంటి పాములు ముంగిస కూడా సఖ్యతగా ఆడుకొని ఆనందంగా అవి విడిపోవడం జరిగింది. కాబట్టి మనం ఏదైతే జైన మతము ఆంధ్రప్రదేశ్లో ఈ పరిసర ప్రాంతాల్లో వ్యాప్తి చేయాలనుకుంటున్నామో దానికి ప్రధాన భూమి ఇదే అని చెప్తాడు. చెప్పి మనము ఇక్కడనే ఒక గోమఠము అంటారు వాళ్ళు. దేవాలయంలో జైనులు ఏమంటారు అంటే గోమఠము అంటారు అనమాట. ఇప్పుడు శ్రీరాజు అన్న అన్న వాళ్ళ ఇల్లు ఉంది కదా, ఆ ప్రాంతంలో ఒకప్పుడు గోమఠం ఉండేది. వాళ్ళు ఇక్కడ రెండు వేల సంవత్సరాల క్రితం ఆ ప్రాంతంలో ఆ గోమఠం కట్టి ఇక్కడ నుంచి ఈ యొక్క గ్రామాల్లోకి వాళ్ళు జైన మతం వ్యాప్తి చేయడం జరిగింది అనమాట. ఇది మన ఊరుకున్నటువంటి చరిత్ర. ఆ గురువు ఇరవై మూడవ తీర్థంకరుడైన జైన మత గురువు అయినటువంటి వర్ధమాన మహావీరుడని ఒక మహాపురుషుడు ఉంటాడు జైన మతంలో. ఆయన పేరు మీదుగా మన గ్రామానికి వాళ్ళు ఇక్కడ ఉండి ఆశ్రయించి మతాన్ని వ్యాప్తి చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళ పేరు మీదుగా, వాళ్ళ గురువు పేరు మీదుగా మన ఊరికి కూడా వర్ధమానపురం అనేటువంటి రావడం జరిగింది. ఇది చరిత్ర. ఇంతేనా, ఇంకేమైనా చరిత్ర ఉందా ఈ గ్రామానికంటే? ఖచ్చితంగా ఉంది. రామాయణాన్ని సంస్కృతంలో వాల్మీకి మహర్షి రాశారు. కానీ దానికి తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసి తెలుగు జాతికి రామాయణాన్ని చదువుకునే అవకాశం కలిగించినటువంటిది గోన బుద్ధారెడ్డి. ఆయన ఒక రాజు కూడా, అతను మన ఊరు వాడు. ఇది సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం పదమూడవ సంవ పదమూడవ శతాబ్దంలో ఉంటుందండి. మీకు సిక్స్త్ క్లాస్ లో ఇప్పుడు పాఠం కూడా ఉంది సార్ మా ఊరు గురించి, ఉడతా భక్తి ఏదో ఉంది, అర్థమైందా? మన ఊరు గురించి పాఠమే ఉంది, మనకి ఇంకా తెలియదు. ఇంకా తెలుగు జాతి రామాయణాన్ని చదువుకుంటున్నారంటే మన ఊరు అతన్ని ట్రాన్స్లేషన్ చేసి దానిలో ఉన్నటువంటి అనేక విషయాలు ప్రజలకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం చిరుతల భజన అంటాం కదా, దానికి మూలం ఈ రంగనాథ రామాయణమే. ఇంకా ఇతని కొడుకు గోన గన్నారెడ్డి అని ఉంటాడు. అతడు రుద్రమదేవికి రైట్ హ్యాండ్ గా సర్వసేనాపతిగా నిర్వర్తించాడు అనమాట. రుద్రమదేవి చక్రవర్తి అయిందంటే కేవలం గోన గన్నారెడ్డి మహాయోధుడు. ఎందుకంటే అప్పుడున్న కాలంలో అతని పేరు చెప్తేనే కొంతమంది చనిపోయేవాళ్ళంట, అంత యోధుడు అనమాట. అతడు పుట్టింది కూడా మన ఊరే. అలాగే కాకుండా తెలుగు జాతిలో మొట్టమొదటిసారిగా కవితను రాసినటువంటి స్త్రీమూర్తి కుప్పాంబిక అని ఈ గోనబుద్ధారెడ్డి వల్ల కూతురు, గోన గన్నారెడ్డి వల్ల అక్క, ఆమె కూడా మనూర్లోనే పుట్టింది. మీరు చూసుకోవచ్చు, మీరు గూగుల్లో కూడా ఇవన్నీ సెర్చ్ చేసుకోవచ్చు, చూడొచ్చు. యూట్యూబ్ లో వీడియోస్ అవన్నీ కూడా ఎవిడెన్స్ అన్ని కూడా ఉన్నాయి. కాబట్టి చారిత్రాత్మకంగా చూసినా కూడా ఆ మన ఊరుకు ఎంతో ఉత్తములైనటువంటి వాళ్ళు పుట్టినటువంటి గ్రామము మనది.
కదా. మన ఊళ్ళో అనేకమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. మన ఊళ్ళో లేని దేవాలయం ఏమైనా ఉంటుందా? అన్ని దేవాలయాలు ఉంటాయి. అమ్మవారి దేవాలయం ఉంటుంది, శివుడు ఉంటుంది, వైష్ణవం ఉంటుంది, శాక్తేయం ఉంటుంది.
వినిపిస్తుంది.
ఇంకొక విషయం ఏంటంటే మన ఊళ్ళో సూర్య దేవాలయం కూడా ఉండేది. అట్లా మన ఊళ్ళో మొత్తం దేవాలయాలు అంటే నూట ఎనిమిది దేవాలయాలు ఉన్నాయి. తర్వాత నేను సమగ్రంగా రాసే క్రమంలో అవన్నీ కూడా నేను సేకరిస్తున్నాను. ఆ దేవాలయాల పేరు, వాటి హిస్టరీలు అన్ని కూడా నేను ఇస్తాను. మనం చూస్తున్నది ఒక మనం ఇప్పుడు పది పన్నెండు దేవాలయాలు మాత్రమే చూస్తాం, కానీ నూట ఎనిమిది దేవాలయాలు ఉన్నట్టుగా మనకు శిలాశాసనంలో ఉంది. అవన్నీ కోడిఫై చేసిన తర్వాత నేను సమగ్రంగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ దసరాలోపు ఒక సమగ్రంగా నేను బుక్ రిలీజ్ చేస్తాను. అందులో పూర్వ అన్ని విషయాలు కూడా నేను చెప్తాను. మీకు అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే విద్యార్థులందరికీ కూడా, మనం మామూలు వ్యక్తులం కాదు, ఇది మామూలు ఊరు కూడా కాదు, చాలా గ్రేట్. మనం తెలంగాణలో చెప్పాల్సి వస్తే ఇంత ఘనమైనటువంటి గొప్పనైనటువంటి ఊరు తెలంగాణలో లేదు. ఎందుకంటే రాజులు, మహాత్ములు, యోగులు అనేటువంటి వాళ్ళు జన్మించారు. మీకు ఒక ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉందా? ఆడ ఆడ వనంలో ఒక సమాధి ఉంటుంది చూసారా, బాణూరు నాగన్న సమాధి అని విన్నారా మీరు? ఆ టెంపుల్ ముందు చూస్తే అక్కడ ఎదురుగా మీకు ఆగ్నేయ దిశలో ఒక సమాధి కనిపిస్తుంది. ఆ సమాధి యొక్క ఎవరు అంటే బాణూరు నాగన్న అని ఒక గొప్ప మంత్రసిద్ధుడు అనమాట. ఆయన విశేషం ఏంటంటే ఆయన అనేక దశాబ్దాల పాటు అడవులలో తిరిగి ఆ మంత్ర విద్యను తీసుకో నేర్చుకోవడం సిద్ధిని పొందడం జరిగింది అనమాట. ఏంటి ఆ మంత్ర విద్య అని అంటే, ఎవరికన్నా పాము కరిస్తే అతను విషాన్ని తీసేవాడు జస్ట్. అట్లాగే ఇప్పుడు మన అప్పట్లో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఊళ్ళో ఇంట్లలోకి ఊళ్ళలోకి పాములన్నీ కూడా వచ్చేవి సాధారణంగా. కాబట్టి మరుగు ఎక్కువగా ఉండేది కాబట్టి అతని పేరు చెప్తే పాము అక్కడనే ఆగిపోయేదంట, ఇంకా జస్ట్ కదిలేదు లేదు. బాణూరు నాగన్న ఆజ్ఞ అని అంటే. ఇంత విషయములు మన గ్రామంలో మహిమలు ఉన్నాయన్నమాట. ఇంకా మీరు నేను రెండు వేల పద్దెనిమిదిలో ఒక బుక్ రిలీజ్ చేయడం జరిగింది, వసుంధర అని ఒక చారిత్రాత్మకమైనటువంటి నవల. తెలంగాణలో అది సెకండ్ హిస్టారికల్ నవల మన ఊరిదే. అందులో ఈ గ్రామం గురించి, ఈ యొక్క ప్రాంతాల గురించి అన్ని విషయాలు కూడా ఉన్నాయి. మీ యొక్క మీకందరికి కూడా సూచన, రిక్వెస్ట్ ఏంటంటే, మీరు గొప్పగా ఎదగడానికి ఏదైతే ప్రేరణదాయకమైనటువంటి చరిత్ర అన్ని కూడా సమగ్రంగా ఈ గ్రామంలో ఉన్నాయి. జస్ట్ మీరు వాటిని చదివితే తెలుసుకుంటే ఆటోమేటిక్గా మీలోనే ఒక ప్రేరణ వస్తుంది. నేను అవన్నీ తెలుసుకో తెలుసుకునే గత పది సంవత్సరాలుగా రెండు వేల పద్నాలుగు నుంచి స్టార్ట్ చేసి ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది. నేను కొంత శ్రమించి ఈ గ్రామ చరిత్రను, సంస్కృతిని, దేవాలయాల గురించి, అన్నిటి గురించి ప్రతి వ్యక్తికి ప్రతి ఇంట్లో మనదైన పేజీలు ఉండాలనే ప్రయత్నంలో నేను చేస్తూ ఉన్నాను. నాకు అనేక మంది సోదరులు లాంటి వాళ్ళు సహాయక సహాయ సహకారాలు చేస్తున్నారు. ఇట్లాంటి పెద్దల ఉపాధ్యాయుల ఆశీస్సులు అందరూ కూడా ఉన్నాయి, యువత సపోర్ట్ ఉంది. కాబట్టి మీరందరూ కూడా గొప్పనైనటువంటి వ్యక్తులుగా ఎదిగి ఈ వర్ధమానపురాన్ని విశ్వవ్యాప్తిగా మీ కీర్తి తీసుకొచ్చే ప్రయత్నంగా మీరందరూ ప్రయత్నం చేస్తారని భగవంతుడు ఆశీస్సులు మీకు కలిగించాలని ప్రార్థిస్తూ సెలవు.
Thank you sir, Shyam Sundar sir. మరి సారు మన పాఠశాలను ఎంచుకొని మరి మీకు మంచి స్ఫూర్తిని అందించే డబుల్ పీజీ చేసిన సార్ మీరు స్ఫూర్తిగా తీసుకొని తప్పనిసరిగా దీంట్లో మళ్ళీ డబుల్ పీజీ చాలా మంది కావాలి. ఎంతమంది అయితే చేతులు ఎత్తండి?
చేతులు లేపాలి.
డబుల్ పీజీ సార్ లాగా మేము చదువుతాము, మేము కూడా కష్టపడతాం అనేటోళ్ళు చేతులు ఎత్తండి. కష్టపడనిక కూడా కష్టమా? చేతులు ఎత్తండి ఫస్ట్. గుడ్, అందరు కష్టపడాలి, ఎవరైనా సాధించవచ్చు. మరి ఇదే సందర్భంగా ఒక్క నిమిషము, మీ ఊరు అన్న చెప్పిన జిల్లా ఫస్ట్ ర్యాంక్, ఈ కాలంలో ఒక ఉద్యోగం దొరకడమే కష్టం, గవర్నమెంట్ ఉద్యోగం. ఒకటే దెబ్బకు రెండు ఉద్యోగాలు సాధించిండు. మళ్ళీ ఒక ఉద్యోగం లోపల డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చిండు శ్యామ్ సుందర్ గారు. ఒక్క నిమిషం పిల్లలకు స్ఫూర్తి ఇవ్వాలి, ఒక్క నిమిషం. ఎక్కడ ఉన్నారు శ్యామ్ సుందర్ గారు? శ్యామ్ గారు మరి డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నేను చెప్పిన ఇంతకు ముందు, కానీ మన ముందు తిరుగుతూ మన కాంపిటీషన్స్ పెట్టిండు వివేకానంద యూత్ నుంచి జిల్లాలో ఫస్ట్ ర్యాంక్, రెండు జాబ్లు వచ్చినాయి ఒకటేసారి.
పట్టుకో, ఇది వీడియోది, వీడియో తీయాలి.
పిల్లలు గుడ్ మార్నింగ్. ఈ విషయము మా గురువు గారు మరియు నేను చదువుకున్న ఈ పాఠశాల యొక్క విద్యార్థులైన మీతో ఈ విషయాన్ని పంచుకున్నందుకు నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. తెలుసు కదా మీ అందరికీ, నేను స్కూల్ అసిస్టెంట్ తెలుగు జిల్లా ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది.